వీళ్ళు చేసే షాపింగ్లు ఏమో కానీ మొత్తం ఊరంతా తిప్పుతున్నారు వీళ్ళు. మా శారీ మ్యాచింగ్ బాగుంది, అదే బాగుంది. నేను ఇప్పుడు ప్రాంక్ చేయబోతున్నా. ఎలా అంటే శిల్పని ఒక చోట నుంచోబెట్టి ఉండు అని చెప్పి వెయిట్ చేపించేసి నేను తప్పిపోయినట్టు. షాపింగ్ చేసుకుంటున్నారా?
లేదండి, మిమ్మల్ని వెతుక్కుంటూనే మమ్మీతో వెళ్తున్నాను.
హాయ్, హలో, అందరికీ నమస్కారం and welcome back to my channel Bhavani Bangaram. ఈరోజు మేము అల్వాల్లో ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంకి అయితే వచ్చాము. ఈ గుడి 400 సంవత్సరాల నాటిదని మాకు తెలిసిన వాళ్ళు చెప్పారు. ఈ గుడికి రావడం నేను ఫస్ట్ టైం. నేను అమ్మ అండ్ శిల్ప ఆన్ the వేలో ఉన్నారు. తనకు కూడా చెప్పానమాట, తను రావడం కూడా ఫస్ట్ టైమేనంట. ధనుర్మాసం కాబట్టి ఇక్కడ బ్రహ్మోత్సవాలు అండ్ జాతర కూడా జరుగుతుందని చెప్పడంతో మేము వచ్చామన్నమాట. సో ఈ టెంపుల్ బయట అండి, ఇంకా లోపలికి వెళ్తున్నా. ఇక్కడ అల్వాల్లో ఉన్న వాళ్ళందరికీ చాలామందికి తెలుసు ఈ గుడి గురించి. ఇది టైమింగ్స్, ఇది కోనేరు, ఇలా గ్రిల్ వేసేసారు, వెళ్ళడానికి లేదు. అండ్ టెంపుల్ బయట నుంచి చూస్తే ఇలా ఉంది. చాలా పవర్ఫుల్ టెంపుల్ అండ్ ఇక్కడ చాలా గుళ్ళు ఉన్నాయి కూడా. అండ్ ఇంకొకటి, ఈ గుడికి రాకముందే బయట రామాలయం కూడా ఉంది. ఈ గుడికి ఒక కథ ఉంది. ఒక సాధువు తిరుపతి నుండి కాశీకి వెళ్తున్న సమయంలో వెంకటేశ్వర స్వామి విగ్రహంతో పాటు అల్వాల్లో ఆగి ఒక చింత చెట్టు కింద ధ్యానం చేస్తున్నారంట. అప్పుడు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆయన కల్లో కనిపించి, ఎవరైతే తిరుపతి నా దర్శనానికి రాని వాళ్ళు ఉంటారో వారి కోసం ఈ అల్వాల్లో ఆలయాన్ని కట్టించమని ఆదేశించారంట. ఈ ఆలయాన్ని ప్రధానమంత్రి మహారాజ్ చందులాల్ బహదూర్ గారు నిర్మించారు. ఈ ఆలయాన్ని దక్షిణ తిరుమల అని కూడా అంటారంట. ఈ ఆలయంలో ప్రతి సంవత్సరం ధనుర్మాసంలో బ్రహ్మోత్సవాలు అయితే జరుగుతాయంట. ఈ గుడి చాలా బాగుంది, పీస్ఫుల్గా ఉంది. ఇంకా జాతర ప్లస్ ధనుర్మాసం బ్రహ్మోత్సవాలు కాబట్టి ఫుల్ రష్ పబ్లిక్ అయితే ఉంది. ఇంకా ఈ గుళ్ళోనే పక్కన ఆంజనేయ స్వామివారి ఆలయం కూడా ఉంది.
మమ్మీ, గుడి ఎలా అనిపించింది? చాలా. ఎన్ని సంవత్సరాల కింద తెలుసా ఇది? 400 సంవత్సరాల క్రితం గుడి అనమాట ఇది, వెంకటేశ్వర స్వామి గుడి. హ్యాపీయా?
మా దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇంకా శిల్పగారు వచ్చే వరకు ఏదో అలా అలా చూద్దామని ఒక రౌండ్ అయితే తిరుగుతున్నాము. ఈ జాతర 1 మంత్ జరుగుతుందంట, కానీ మార్నింగ్ టైంలో అస్సలు ఉండదు. సాయంత్రం 5:30 తర్వాతే స్టార్ట్ అవుతుంది.
ఏ కిత్నా బోలే?
100. ये वाला 50.
ఏ కితనే పీసెస్ रहते इसमें?
8 पीस रहते हैं, 8 पीस.
ఏం కొంటున్నారు శిల్ప గారు అంతగానము?
చూస్తున్నానండి ఏం వెరైటీస్ ఉన్నాయా అనేసి. మీరు తీసుకోరా?
ఎన్ని ఎన్ని కొన్నా మీకు తక్కువే కదా?
తక్కువే. ఇంకా దాంతో మీరు స్టార్ట్ చేసాం కదా మనం, దానికోసం కావాలిగా.
అంతేలే.
చూస్తున్నాను. ఇదిగోండి కొంచెం వెరైటీగా ఉంది. ఇస్మే కలర్స్
మొత్తం షాపింగ్, మొత్తం రోజంతా స్ట్రీట్ షాపింగ్.
స్ట్రీట్ షాపింగ్. ఇది చూద్దాము,
ఏం తీసుకుని తీసేసుకున్నారా?
తీసుకోలేదు, చూద్దాం వస్తుందా రాదా అని.
చిన్న పిల్లలా కదా. అయ్యో
బాగుంది కదా
కలర్ అది కెమెరాలో బ్లూ కనిపిస్తుంది. It's sea green, sea green కదా.
sea green కదా, మరూన్. మా శారీ మ్యాచింగ్ బాగుందా?
బాగుంది, అదే బాగుంది. తీసుకుంటారా ఒకటి? తీసేసుకోండి. అది ఒక డైలాగ్ ఉంటుంది కదా, కుర్రతనం పోలేదు.
చిలిపి చేష్టలు చిన్నతనం.
చిన్నప్పుడు ఇవన్నీ ఇగో ఇగో ఇగో
చిన్న మామూలుగా ఇది పెద్ద సైజు ఉంటుందండి.
పెద్ద బ్యాంగిల్స్ కదా, స్ప్రింగ్ బ్యాంగిల్స్. అదిగో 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 ఇక్కడ ఉన్నాయి
ఆహా లేదు, పెద్ద సైజు అది. నార్మల్ చిన్న సైజు, ఆ చిన్న సైజు, ఇది పెద్ద సైజు.
పెద్దది.
యాపిల్ కావాలా? ఇది యాపిల్ కాదు కాదండి, ఇది ఏంటి?
ఆహా, అది కేక్ టైప్.
అప్పడాలు, అప్పడాలు, అప్పడాలు.
ఏంటిది?
అది అప్పడాలు వేయించి తీసేది
ఇదేం అప్పడాలు? పకోడీలు, అన్ని అప్పడాలు.
చిన్నదా?
వీళ్ళు చేసే షాపింగ్లు ఏమో కానీ మొత్తం ఊరంతా తిప్పుతున్నారు వీళ్ళు.
అంతే, షాపింగ్ షాపింగ్ చేద్దాం
షాపింగ్ షాపింగ్ అంట. అగో ఎక్కడ కనపడితే తప్పిపోతున్నారు వీళ్ళు.
అంతే.
ఇక్కడ చెక్క బొమ్మలు, కొండపల్లి బొమ్మలు చాలా ఉన్నాయి, కానీ కొంచెం కాస్ట్ ఎక్కువ చెప్తున్నారు.
ఎంత
చూడండి చూడండి, పర్లేదు, నేను వెయిట్ చేస్తా, తీసుకోండి. మీకు నచ్చితే తీసేసుకోండి.
అంటే ఇది అయిపోయిందా?
అని తిరుగుతూనే ఉంటుంది ఇక. ఏది కొన్నా కూడా 200. ఇది ఎంత వెయిట్ ఉంది తనకు తెలియదు. ఇప్పుడు శిల్ప గారు ఇది ఒకసారి ఎంత లైట్ వెయిట్ ఉంది చూడండి.
చెప్పండి చెప్పండి. ఏంటి ఇంత వెయిట్ ఉంది? లైట్ వెయిటా?
అందుకనే మీకు ఇచ్చాను, పట్టుకోరని తెలుసు.
జస్ట్ 200 అండి, ఇంకా వేరేది ఏమీ లేదు.
200కి ఇక్కడ చాలా ఐటమ్స్ ఉన్నాయి, మీకు ఫ్లిప్ చేసి చూపిస్తాను.
జస్ట్ 200కి ఇంత హెవీ చాలా చాలా.
అదేమైనా ప్రసాదమ్మా కళ్ళకద్దుకొని తింటున్నారు? అలవాటు పొరపాటు అంట. పెసరటు వాళ్ళు అక్కడ షాపింగ్ చేస్తున్నారు. నేను ఇప్పుడు ప్రాంక్ చేయబోతున్నా. ఎలా అంటే శిల్పని ఒక చోట నుంచోబెట్టి ఉండు అని చెప్పి వెయిట్ చేపించేసి నేను తప్పిపోయినట్టు వెతుకుతుందా లేదా చూస్తా. అది ప్రాంక్ అని తనకి తెలీదు, చూద్దాం. చాలా పబ్లిక్ ఉంది. తీసుకున్నారా? సరే, మీరు ఇక్కడే ఉంటారా? నేను అక్కడ దాకా వెళ్ళేసి వస్తాను. ఒక 5 minutes. సరే, మీరు ఒకవేళ ఇక్కడ కనిపించకపోతే అక్కడ జైంట్ వీల్ దగ్గర ఉంటా, సరేనా?
ఇప్పటికే 10 minutes అయింది. శిల్ప వెతుకుతుంది నన్ను, ఇంకా రాలేదేంటని. ఇటు వెళ్ళిందేమో చూద్దామని మా మమ్మీ చెప్తే శిల్ప కూడా మమ్మీని ఫాలో అవుతుంది. వాళ్ళకి అస్సలు తెలియదు నేను బ్యాక్ సైడ్లో ఉన్నానని. మా మమ్మీ నేను చూసింది, కానీ సైగలు చేశాను చెప్పొద్దని. సో మా మమ్మీ కూడా సైలెంట్ ఉంది. స్టిల్ సర్చింగ్లోనే ఉంది శిల్ప. నేను ఎక్కడా కనిపించకపోతే జెయింట్ వీల్ దగ్గర ఉంటానని చెప్పాను కదా, సో నన్ను వెతుక్కుంటూ వెతుక్కుంటూ ఇక్కడికి వచ్చారు. ఇంకా నన్ను తను ఆల్మోస్ట్ చూసేస్తుంది అనే టైంలో ఈ అంకుల్ అయితే సమయానికి వచ్చాడు. కనిపించలేదు నేను. ఈ ఎగ్జిబిషన్లో నన్ను శిల్పని చాలామంది గుర్తుపట్టారు. బోల్డ్ సెల్ఫీస్ అయితే తీసుకున్నారు.
శిల్ప ఫ్యాన్స్ తను నన్ను వెతకడం మర్చిపోయింది. వీళ్ళు నన్ను వెతకడం మానేశారు, హ్యాపీగా షాపింగ్ చేసుకుంటున్నారు. చూడండి శిల్ప గారు నన్ను వెతకడం మానేసి షాపింగ్ చేసుకుంటున్నారా?
లేదండి, మిమ్మల్ని వెతుక్కుంటూనే మమ్మీతో వెళ్తున్నాను.
అసలు
అసలు నేను వదిలేయడం కాదు, మీరు నన్ను వదిలేసి ఎక్కడికో వెళ్ళిపోయారు. ఎక్కడ ఉండమని చెప్పారు, అక్కడ ఎక్కడో ఉండమని చెప్పారు. వెతుక్కుంటూ వెతుక్కుంటూ ఇక్కడ వరకు వచ్చారు.
ఉండమని చెప్పా, వెళ్ళిపోమని చెప్పలేదు.
వెతుకుతున్నాం మరి ఏం చేయమంటారు? వెతుకున్నా కొద్దీ కూడా మీకు దొరకట్లేదు.
బాగా వెతుకుతున్నారు.
మీరు కూడా మా మమ్మీలో కలిసిపోయి అన్ని కొనేసేయండి. అది బాగుంది, అది బాగుంది, ఇది బాగుంది, కొనేయండి, అన్ని కొనేయండి. బాగుంది కదా, నిజంగానే బాగుంది. ఇగో నాకు అది నచ్చింది, వైట్లో
వైట్ లోటసా బాగుంది.
బాగుంది కదా. ఏంటమ్మా ఏంటది? గజమాల, గజమాల బాగుందా? ఇలా షాపింగ్ ఏమో కానీ కొనండి, కొనండి.
650 జత అంట తెలుసా? అక్కడ చూడండి మమ్మీ ఎలా చేస్తుందో, ఎలా షాపింగ్ చేస్తుందో చూసారు కదా. ఏంటి
ఆవిడ్ని ఆపలేము, ఆవిడ్ని ఆపలేము.
ఆపలేము నిజంగానే, ఆంటీని అస్సలు ఆపలేము.
కొంటనే ఉంటది, కొంటనే ఉంటది.
కొంటనే ఉంటుంది.
అవును.
నాకు జెయింట్ వీల్ అంటే చాలా ఇష్టం. కానీ శిల్పకి అమ్మకి ఇద్దరికి భయమే. వాళ్ళు ఎక్కలేదు, నన్ను ఎక్కనివ్వలేదు. ఇద్దరు తోడు దొంగలు కలిసి మళ్ళీ ముందుకెళ్ళి ఏదైనా షాపింగ్ చేయడానికి పారిపోతున్నారు.
వీళ్ళు షాపింగ్ ఎలా చేశారంటే షాపులన్నీ క్లోజ్ అయిపోయే వరకు చేశారు షాపింగ్. నా బ్యాక్లో కనిపిస్తుందా? పబ్లిక్ మొత్తం వెళ్ళిపోయారు, వీళ్ళు మాత్రం వెళ్ళట్లేదు.
వైట్లో
సాటిస్ఫైడా షాపింగ్ అమ్మా? హ్యాపీ అండి?
ఫుల్గా ఇదిగోండి ఇందులో అన్ని షాపింగ్ అదొకటి.
మొత్తం నింపేసింది. ఇంకా కంటిన్యూ అవుతున్నా.
ఇదిగోండి ఇంకొక ఫోటో ఫ్రేమ్స్.
అలాగే
ఇంకొకటి ఆంటీ ఇది చూపించండి.
ఇంకా
ఇదిగోండి ఈ బుద్ధుడు మా ఇంట్లోకే.
బాగుంది, కొంటనే ఉండండి, కొంటనే ఉండండి. సో ఇది మా వ్లాగ్ మొత్తం షాపింగ్ అదంతా శిల్పదే ఇవాళ.
ఫుల్ ఫుల్ షాపింగ్ అయిపోయింది. సో ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తున్నాము. అప్కమింగ్ వ్లాగ్ లో నెక్స్ట్
వీడియోలో మళ్ళీ కలుద్దాం.
కలుద్దాం.
Thanks for watching.
Okay, bye.
Bye bye.